శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ద్వాదశ రాశులలోని కన్యరాశి జాతకులకు ఈ జనవరి పదవ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఒక చమత్కారం జరగబోతూ ఉంది. ఇంతకీ ఈ కన్యరాశి జాతకులకు ఈ జనవరి పదవ తేదీ తర్వాత వీరి జీవితంలో జరగబోయే సంఘటనలు ఏంటి, అదేవిధంగా వీరికి అనుకూల పరిస్థితులు ఏంటి, అననుకూల పరిస్థితులు ఏమిటి, అదేవిధంగా వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి, అదేవిధంగా దేవతారాధన ఏమిటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కన్యరాశి రాశిచక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని రెండు పాదాలు కన్యరాశికి చెందుతాయి. ఇక ఈ కన్యరాశికి అధిపతి బుధుడు. కన్యరాశి వాళ్ళ గురించి చూసినట్లయితే కనుక గ్రహగతులు అనుసరించి వీళ్లకు ఈ సమయంలో పరిస్థితులు అనేవి మారబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశికి అధిపతి అయినటువంటి బుధుడి యొక్క ప్రభావం ఉండటం కారణంగా కన్యరాశి జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అనేవి చోటు చెందబోతూ ఉన్నాయి. దీనితో పాటుగా శుక్రుడు, కేతువు, రాహువు యొక్క స్థితిగతులు కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు ఉండబోతూ ఉన్నాయి. వీరితో పాటుగా కుజుడి యొక్క సంచార రీత్యా కూడా ఈ కన్యరాశి జీవితంలో ఎటువంటి మార్పులు ఉండబోతూ ఉన్నాయి. అయితే ఇంతకు ఆ మార్పులు ఏంటి అని పూర్తిగా చూసినట్లయితే కనుక కన్యరాశి జాతకులు గతంలో మీరు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, బాధలు అన్నిటి నుండి కూడా ఈ జనవరి పదకొండవ తేదీ తర్వాత నుండి కూడా వీళ్ళు విముక్తిని పొందబోతూ ఉన్నారు. వీరి జీవితం మొత్తం కూడా ఇప్పుడు అనుకూలదాయకంగానే మారబోతూ ఉంది. వీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక అనేది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరే అవకాశం కనిపిస్తోంది. కాకపోతే మీరు చేస్తున్న పనులు అనేవి కొద్ది కొద్దిగా జరిగినా కూడా పూర్తిగానే ఆ పనులు అనేవి ఆలస్యమైనా పూర్తి చేయగలుగుతారు. ఇక కొద్దిగా పరిస్థితులు అనేవి నెమ్మదించినా కూడా మీ పనులు అనేవి పూర్తి అవుతాయి. ముఖ్యంగా ఈ కన్యరాశి వ్యక్తులు మీరు తీసుకున్న ఏ నిర్ణయం అయినా కూడా అద్భుతంగా మారే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటి వరకు మీరు చేసేటటువంటి ఏవైతే పనులు సగంలో ఆగిపోయినవి ఉంటాయో ఆ పెండింగ్లో పడినటువంటి పనులు అన్నిటినీ కూడా మీరు ఈ సమయం నుండి కూడా సంపూర్ణంగా పూర్తి చేయగలరు. దీనితో పాటుగా కన్యరాశి జాతకులకు ఈ సమయంలో ఆత్మస్థైర్యం పెరగబోతోంది, మనోనిబ్బరం పెరుగుతుంది. ఆరోగ్య విషయం కూడా చూసినట్లయితే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. కన్యరాశి వ్యక్తులకు ఈ సమయంలో ధనం చేతికి అందుతుంది. అదేవిధంగా అప్పుల బాధల నుండి కూడా మీరు విముక్తిని పొందుతారు. దీనితో పాటుగా సమాజంలో బంధువులలో మీకైతే విలువ పెరగబోతూ ఉంది. కన్యరాశి జాతకులకు ఈ సమయంలో పరపతి బాగా పెరుగుతుంది. గుడ్ will మీకు లభించబోతోంది.
ఏ పని మీరు చేసినా కూడా మీ పనికి తగిన ప్రతిఫలం అనేది వెంటనే వచ్చేస్తుంది. అయితే మీ పనులు ఆలస్యంగా పూర్తి చేసినా కానీ ఫలితం మాత్రం వెంటనే వచ్చేస్తుంది. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో చూసినట్లయితే గనుక మీకు అనుకూల విధంగానే మీ పనులు అనేవి జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైనా ఉద్యోగస్తులకు గతంలో మీరు చేస్తున్న ఉద్యోగం పోతే గనుక ఈ సమయం నుండి కూడా మీకు ఆ ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆ ఉద్యోగం రాకపోయినా అంతకన్నా మంచి ఉద్యోగం మీకు లభించే సూచనలు ఉన్నాయి. ఈ కన్యరాశి వ్యక్తులు ఉద్యోగస్తులకు మీకు ఉద్యోగ సంస్థలో చక్కటి ప్రమోషన్లు అనేవి కూడా వస్తాయి. శాలరీలు కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. దీనితో పాటుగా వ్యాపార రంగం వాళ్లకు కూడా ఇప్పుడు చక్కటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సమయంలో మీరు చేసే వ్యాపారాలను వృద్ధి చేసుకుంటారు. అదేవిధంగా ఇప్పటి వరకు ఏమైనా నష్టాలు కలిగినా కూడా ఇక మీదట మీరు అనుకున్న దానికంటే కూడా మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు అన్నిటిలో కూడా అధికమైన లాభాలను పొందుతారనే చెప్పుకోవచ్చు. కన్యారాశి వ్యక్తులు పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్లకు ఈ సమయంలో పార్ట్నర్స్తో రిలేషన్ అనేది అనుకూలంగానే ఉంటుంది. ఈ కన్యారాశి వ్యక్తులకు ఈ సమయంలో కుటుంబ జీవితం కూడా అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది అనుకూలంగా ఉంటుంది. సంతోషంగా మీరు మీ దాంపత్య జీవితం అనేది సజావుగానే సాగబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఇంటికి సంబంధించినటువంటి పనులను చేస్తారు. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్యలో ఉండేటటువంటి మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ సమయంలో రుణాల నుండి మీకు విముక్తిని పొందుతారు. ధనధాన్యాభివృద్ధి అనేది చేసుకుంటారు. ఇక మధ్యలో విద్యార్థులకు ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే గనుక చదువులు మధ్యలో ఏవైనా ఆగిపోతే గనుక గురుబలం కారణంగా మీ విద్యను ఈ సమయం నుండి కూడా ముందుకు తీసుకెళ్తారనే చెప్పొచ్చు. కొత్త కొత్త కోర్సులను మీరైతే అభ్యసిస్తారని చెప్పుకుంటారు. ఇక అదేవిధంగా మీరు కోరినటువంటి విధంగానే కొత్త కొత్త కోర్సులను అభ్యసిస్తారు. ఎవరికి మాట ఇచ్చినా కూడా మీరు ఆ మాటలు నిలబెట్టుకుంటారు. చక్కగా చదువుకుని సక్సెస్ని సాధిస్తారు. కన్యారాశి వ్యక్తులకు ముఖ్యంగా ఈ సమయంలో ఎవరైతే శత్రువులు ఉంటారో వాళ్ళు అందరూ కూడా మీతోని మిత్రులుగా మారే అవకాశం కనిపిస్తోంది. ఇక ఎవరైతే గతంలో ఉన్న కోర్టు కేసులు ఉంటే గనుక వాటి నుండి మీరు రిలాక్స్ అయ్యి ఇప్పుడు అనుకూలంగా తీర్పులు వచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ కన్యరాశి వ్యక్తులకు ఈ సమయంలో ఇంటి నిర్మాణ పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా ముందుకు సాగుతాయి. ఇదివరకు డబ్బులు రాక ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు ఈ సమయం నుండి కూడా మీరు ముందుకు సాగింపజేస్తారు. అనుకోని విధంగా మీ చేతికి అయితే ధనం వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. తద్వారా ఆగిపోయిన పనులు అన్నిటినీ కూడా ఇప్పుడు మీరు ఇంటి నిర్మాణ పనులు అన్నిటినీ కూడా మీరు ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా కన్యరాశి జాతకులు ఏదైనా గృహం కొనాలి అని మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా మీ గృహం కొనేటటువంటి ప్రయత్నాలు అనేవి ఇప్పుడు చక్కగా నెరవేరుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా కన్యారాశి జాతకులకు వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, మీరు ఏవైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ కూడా ఇప్పుడు సఫలం అవుతాయి. మంచి సంబంధాలు మీకు కుదిరే అవకాశం కనిపిస్తోంది. వివాహం జరిగే సూచన ఉంటుంది. సంతానం విషయంలో కూడా చూసుకున్నట్లయితే కనుక సంతానం వలన మీకు పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు కూడా దక్కుతాయి. కన్యరాశి జాతకులకు ఈ జనవరి పదకొండవ తేదీ తర్వాత ఇటువంటి అద్భుత శుభ ఫలితాలు అనేవి మీరు పొందబోతూ ఉన్నారు. దీనితో పాటుగా కన్యరాశి వ్యక్తులకు ఈ సమయంలో స్నేహితుల వలన మీకు ఒక ముఖ్యమైన సమాచారం అనేది తెలుసుకుంటారు. ఇక అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి అంశాలలో చూసినట్లయితే కనుక చికాకులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. దీనితో పాటుగా మీకు రావాల్సినటువంటి ధనం కూడా ఇప్పుడు మీ చేతికి అందుతుంది. రుణ బాధలు తీరిపోతాయి. ఆస్తికి సంబంధించినటువంటి గొడవలు తొలగిపోతాయి. స్థిరాస్తులను ఈ సమయంలో మీరు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. విద్యార్థులకు కీలకమైన సమాచారం అనేది మీరు ఈ సమయంలో తెలుసుకుంటారు. వ్యాపారస్తులకు కూడా వ్యాపారం అనేది మీరు చక్కగా వృద్ధి చేసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ వ్యాపారాన్ని విస్తరించాలి అనేటటువంటి మీ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు ముందుకు సాగుతాయి. ఈ కన్యరాశి జాతకులకు ఈ సమయంలో అనుకూలంగానే కనిపిస్తోంది. మీకు పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఖర్చుల విషయంలో వృధాగా ఖర్చులు అనేవి తగ్గించుకోవాలి. డబ్బులను సేవింగ్స్ చేసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత చూపండి. ఇక పారిశ్రామిక రంగానికి చెందిన వాళ్లకు శ్రమ కోలిక్కి వస్తుంది. ఈ కన్యరాశి జాతకులకు కెరియర్ పరంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఇక ఈ కన్యరాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటంటే కనుక విష్ణు సహస్రనామాన్ని పఠించండి ప్రతిరోజు ఉదయాన్నే. అదేవిధంగా మీకు శని భగవానుడికి స్తోత్రాలను ప్రతి శనివారం రోజున పారాయణ చేయండి. దైవబలంతో మీ యొక్క హార్డ్ వర్క్ అనేది ముందుకు సాగుతుంది. అన్నింటా కూడా విజయాలను సాధిస్తారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank.